ఏరియాలో ప్రభాకరు మరియు వారి బృందం ఆధ్వర్యంలో ఒకట ఈరోజు వినాయక చవితి సందర్భంగా 10 రోజుల కార్యక్రమంలో ఈరోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించినందుకు మహబూబ్ నగర్ పట్టణ ప్రజల తరఫున వారి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ పండుగ మన అందరి పండుగ కంటే మొదటి పండుగ. ఈ పండుగ బ్రహ్మాండంగా జరిగితే రాబోయే కాలం లోపల ఒక సంవత్సరం పాటు అందరూ సుఖ సంతోషాలతో ఉండి ఎవరికి ఇబ్బందులు కలగకుండా, బాగా వర్షాలు కూడా పండాయి కాబట్టి పంటలు కూడా బాగా పండి అందరూ మంచిగా ముందరికి పోవాలని చెప్పి దేవుడు అందరినీ ఆశీర్వదించాలని మన మహబూబ్ నగర్ పట్టణ ప్రజలను, అదేవిధంగా తెలంగాణ ప్రజలను, దేశంలో ఉన్న యావత్ ప్రజలను దేవుడు చల్లగా చూడాలని చెప్పి కోరుతాము.
వీర హనుమాన్ యువజన మండల ఆధ్వర్యంలో మరలు ఆధ్వర్యంలో విఘ్నేశ్వరుని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ పండగ శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఈరోజు ఈ పండగను ప్రశాంత వాతావరణంలో, శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని, రేపు నిమజ్జనం కానీ ఏది కానీ ఒక శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం ఆ వినాయకుని దయ వల్ల, విఘ్నేశ్వరుని దయ వల్ల వర్షాలు కూడా బాగా పండినాయి. మన ప్రజలు, తెలంగాణలోని ప్రజలందరూ సుఖ సంతోషంతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.